హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి మన ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ఒక బ్రోను ఒక కామెంట్ అయితే వచ్చింది మన వీడియోకి, మేకల్ని ఈజీగా మేపే టెక్నిక్ చెప్పు బ్రో అని చెప్పేసి. ఈజీగా మేపే టెక్నిక్ అంటే ఏముంటుంది చెప్పండి? బాగా మేతుంటే అదే టెక్నిక్. బాగా మేతుండే ప్లేస్కి తీసుకుపోతే అయ్యే మేస్తాయి. మీ ఊరు సైడ్ అయితే ఎక్కువ మేత ఎటు సైడ్ ఉంటుందో అటు సైడ్ కొట్టుకోపోయిర్రి. అటు సైడ్ కొట్టుకోపోతే మంచి ఒక 1 అవర్, 1.5 అవర్ మీకు కష్టపెడతాయి. ఆ తర్వాతకి ఇక అవే మేస్తాయి బాగా మేతుంటే. ఇక టెక్నిక్స్ గిక్నిక్స్ ఏం లేవు, వాటిని మన కంట్రోల్లో ఉంచుకుంటే అదే టెక్నిక్. ఇంకా ఇప్పుడు చూడుర్రి మేము ఎట్లా మేపుతానో. ఇక మిరప తోట అంటే ఇది మిరప తోట కోసం వదిలేసిన ప్లేస్ అన్నమాట. గడ్డి చూడుర్రి ఎట్లుందో. ఇట్లాంటి గడ్డిలో తోలినాక ఇంకా కష్టం ఎందుకు పెడతాయి? ఇప్పుడు వీళ్ళు తోలడానికి టెక్నికే కదా అట్లా. ఓ ఇలా తోలి ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఒక్కటైతే అక్కడ పెద్ద చెట్లు, ఇక్కడ పెద్ద చెట్ల కాడ అక్కడ తోలినాం. ఆ నుంచి చిన్నగా మేసుకుంటూ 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 ఇక్కడ దాకా వచ్చినాయి. చూడుర్రి ఎట్లాంటి గడ్డి ఉందో ఇలా. ఇదేంటంటే మిరప తోట వేసిన ప్లేస్ అయ్యి ఫుల్ బలంగా ఉంది. గడ్డి చూడు ఒకసారి ఎట్లుందో. ఇంత గడ్డి, బర్రెలకు ఉన్నంత, బర్రెలు మేసేంత గడ్డి ఉంది. ఇలా బర్రెలు కట్టేస్తే మాత్రం ఒకటే గంట సేపట్లో తిని ఏమంటారు గడ్డి గడ్డి వద్దులేండి అసలే. ఇంత గడ్డి ఉంది. బర్రెలు అయితే రోజుకు 4-5 లీటర్ల పాలు ఇస్తాయి గడ్డి మేస్తే, అంత ఉంది. మా మంద చూడుర్రి, ఒక్కొక్కటి మెసలకుండా మేస్తాను. ఇప్పటికైతే 1 మంత్, 1.5 మంత్ నుంచి అయితే కష్టం లేకుండా మేస్తాను. మేము కష్టపడట్లే, అవి కష్టపడట్లే, వాటికి కష్టం లేకుండా మాకు కష్టం లేకుండా ఖామోష్గా తింటాను. రోజు చికెన్ మటన్ లెక్క తింటున్నాయి, ఇంకా ప్రాబ్లం ఉంది. టెక్నిక్ నెంబర్ 2 ఏంటంటే, ఇక ఒక టెక్నిక్ 1 ఏమో నార్మల్గా చెట్లు తీగలు అవి ఉన్న కాడ తోలడం. ఇక టెక్నిక్ నెంబర్ 2 అయితేనేమో ఈ చెట్ల మీద ఉన్న తీగలు ఉంటాయి కదా, వాటిని నరకడం. ఇక చెట్లు నరికి మేపడం, సుబాబు చెట్లు అట్లాంటివి నరికి మేపడం. ఇక అవేమి లేవు అనుకుంటా ఇట్లా మా లెక్క చిలకలలో తోలి ఆరామ్సే కూకోవడం. ఇట్లా ఎప్పుడేం కష్టం ఉండదు. వాన పడితేనే కష్టం. వాన పడితే ఇక ఏమంటారు, అవి ఒక్క కాడ మేయవు, ఏం లేదు. గడ్డికి వాన తుప్పెలు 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 పడితే మనకు చిరాకులు వేస్తూ ఉంటుంది, చల్ల గాలి వస్తుంది, ఎందుకురా ఈ కష్టం అని అప్పుడు అనిపిస్తుంది. నార్మల్ టైంలో ఉన్నప్పుడు ఏమో అబ్బా ఎంత సుఖం అని అనిపిస్తుంది. వాన పడితేనే కష్టం, వాన పడకపోతే నో ప్రాబ్లం. మా సైడ్ అయితే వాన పడితేనే కష్టం. వాన పడకపోతే ఎక్కడనో ఒకడ మేపుకొని వస్తా. కానీ మా కుక్క పిల్ల కత్తల పడుతుంది ఆ మధ్యలో. చిన్న మేక పిల్లలు ఉంటే వాటితోనే ఎగురుతుంది, వాటిని చూసి అన్ని భయపడతాను. మెడల మీద కొడతా కానీ అది సెట్ కాదు. మా పక్క నుంచే బురికే ఎగిరిపోతాను. సో ఫ్రెండ్స్, మీ ఊళ్ళో మాత్రం ఇట్లాంటి మిరప తోట కోసం వదిలేసిన ప్లేస్లు ఉంటాయి కదా, అలానైతే చాలా మేత ఉంటుంది. ఎందుకంటే చాలా బలం ఉంటుంది అలా, పెంట మట్టి అది ఇది పోసి బలం ఉంటుంది, మంచి గడ్డి పుడుతుంది. ఆ గడ్డి గిట్లనైతే మేపురి. ఇది మేపినా ప్రాబ్లం అనుకుంటా. లాస్ట్ ఇయర్ వేసిన మందులు గిరుకులు కటుకులు అన్నీ ఉంటాయి కావచ్చు, కానీ ఇంత గడ్డి చూసినాక మళ్ళీ పానం ఆగదు కదా. ఏదో ఒకటి మేపుదాం. అన్ని ఫర్టిలైజర్స్ అయిపోయినాయి. ఇంకా ఆర్గానిక్ దొరకాలంటే ఏమున్నాయి అబ్బా ఆర్గానిక్ అసలుకు. ఆర్గానిక్ దొరకాలంటే ఇక రాళ్ళని తినాలి అంతే. మా మేకపోతు, మా మేకలలో ఉన్నది పెద్దది ఇదే, అంటే ఏజ్లో కాదు, కొంచెం హైటు పర్సనాలిటీ అట్లాంటిది. ఇత్తనం గడ్డ. ఇక్కడి నుంచి అలా అక్కడికి ఎట్లున్నాయి చూడు. వాటి ఇష్టమే ఇష్టం, వాటి రాజ్యం నడుస్తుంది అలా. ఇటు సైడ్ ఏమో పత్తి పెట్టిర్రు. అవి అంటే చిన్న చిన్న మొలకలు, ఎందుకంటే ఇది చాలా లేట్ పెట్టినట్టున్నారు. ఇప్పటికి ముందు ముందు పెట్టిన వాళ్ళందరి ఓ జానడు అట్లున్నాయి, అంటే ఒక ఫీట్ దాకా పెరిగినాయి. ఏంటంటే వెనక పెట్టింది ఇది పెట్టాలా వద్దా పెట్టాలా వద్దా అని లాస్ట్కి పెట్టినట్టున్నారు. కొంచెం వెనక పడిపోయింది ఆ వారం. దానివల్ల ఈ ఇంచు 2 ఇంచులు ఉన్నాయి చిన్న చిన్న మొలకలు, చిన్న మొలకలు. మనం ఇటు సైడ్ ఉంటే మన మేకలన్నీ ఇటు సైడ్ మెత్తాయి. ఇంకా ఏంటంటే మనం ఊరికే మండగొట్టి మండగొట్టి దగ్గర పిలుచుకొని ఎప్పటికి మన దగ్గరనే ఉండేటట్టు చేసుకోవచ్చు. కాకపోతే ఎప్పటికి మండగొట్టే మేపాల్సి వస్తుంది వాటికి. మనం ఎప్పటికి మన దిక్కే చూసుకుంటూ పోకుంటాయి. అట్లా ఊరికే మండ కొడతాడా, ఎప్పుడు మండ కొడతాడా తిందాం, ఎప్పుడు మండ కొడతాడా తిందాం అని చూస్తాయి. అదే ఒక గాలికి వదిలేసినాం అనుకో, ఏదో ఒకటి తినేసి వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇట్లాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మీరైతే షేర్ చేయండి జర, వాళ్ళు చూసినా చూడకపోయినా పర్లేదులే, కానీ కొంచెం షేర్ చేసిరంటే కొంచెం వీడియో బాగుందని చెప్పేసి యూట్యూబ్ అన్న రికమెండ్ చేస్తుంది. సో మన ఛానల్ అయితే మానిటైజేషన్కి అయితే చాలా దగ్గరలో ఉంది. ఒక మానిటైజేషన్ కోసం అయితే నేను స్టిల్ వెయిటింగ్. సో అందరూ షేర్ చేస్తారని కోరుకుంటాను. మన ఛానల్కి అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కొట్టండి చూసిన ప్రతి ఒక్కరు. ఇంకా ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే మంచి మంచి వీడియోల కోసం ట్రై చేస్తాం.